నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి బాగున్నారా నేను బాగున్నాను నర్మదా పుష్కరాలు వస్తున్నాయి అంటే దాని అర్థం గురువు మారుతున్నారు అని మే ఒకటో తారీఖు గురువు వృషభ రాశిలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి సంవత్సరం కాలం పాటు ఆయన అక్కడే ఉంటారు కాబట్టి ద్వాదశ రాశులకి కూడా ఇచ్చేటటువంటి ఫలితాల గురించి ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను అయ్యో తప్పకుండా గురుడు ఒక అంటే సంక్రమణం అనేటువంటిది కొన్ని గ్రహాలకి మాత్రమే చెప్పారు ఉదాహరణకి రవి మార్పు ఉందనుకోండి మేషం కర్కాటకం లేకపోతే తుల లేకపోతే మకరం ఈ సంక్రమణాలకి ప్రాధాన్యత ఎక్కువ కర్కాటక సంక్రమణం దక్షిణాయనం మకర సంక్రమణం ఉత్తరాయణం అలాగే తులా సంక్రమణంలో ఉన్నప్పుడు కార్తీక మాసం మేష సంక్రమణంలో ఉన్నప్పుడు వైశాఖ మాసం చాలా ప్రాశస్యమైనటువంటి రోజులు అలాగే మకరంలో ఉన్నప్పుడు కూడా ఈ కావేరీ నదిలో స్నానం చేయమంటారు మరలా అటువంటి ప్రాశస్యం కలిగిందే గురుడి యొక్క మార్పు ఈయన ఇప్పుడు మేషరాశి నుండి వదిలిపెట్టి కృత్తిక నక్షత్రం రెండో పాదమైనటువంటి వృషభ రాశిలోకి ఆయన సంచారం చేస్తూ ఉన్నారు గురుడు మార్పు అనేటువంటిది చాలా ముఖ్యం ఎందుకంటే ఈ దేవగురు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ నది అనేటువంటి దానికి ప్రాముఖ్యత వస్తుంది ఎలా దానికి అనుసంధానం అయ్యింది అంటే పూర్వపు కాలం ఋషులు ఏం చేశారంటే ఏ ఏ నదిలో ఎప్పుడప్పుడు శక్తి ఉంటుంది అనేటువంటి దాన్ని పసిగట్టి అది ఒక గ్రహం మార్పు ద్వారా కలుగుతుంది అనేటువంటి దానికి అనుసంధానం చేసుకుంటూ వచ్చారు ఇప్పుడు తులారాశిలో రవి ఉన్నప్పుడు కావేని నదిలో చేసినటువంటి స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువ ఆ శక్తి అంతా ఆ నదిలో ఉంటుంది అలాగే మకర సంక్రమణం జరిగినప్పుడు ప్రయాగలో చేసేటువంటి స్నానానికి ప్రాశస్తి ఉంటుంది అలా ఒక్కొక్క కాలానికి సంబంధించినటువంటి రహస్యాన్ని వాళ్ళు గ్రహానికి ముడిపెట్టి చెప్పారు ఇప్పుడు గురుడు ఉన్నారు యజన కీర్తి గృహ కాంచన పుత్ర వస్త్ర అశ్వాది కారకుడు గురుడు ఆయన చాలా కారకత్వాలు ఇస్తారు గురుడు జాతకంలో బాగా లేకపోతే నీచని పొంది ఉంటే అసలు సంతానమే కలగదు అని సో ఒక్కొక్కళ్ళ జాతకంలో గురుడు నీచపడి ఉన్నా గురుడు ఇబ్బంది పెట్టే స్థానాల్లో ఉన్నా సంతానం అనేటువంటిది కూడా అవుతుంది నర్మదా నదికి ఒక శక్తి వస్తుంది ఎప్పుడు ఒకటవ తారీఖు నాడు మధ్యాహ్నం ఒంటి గంట సరిగ్గా ఒంటి గంటకి ఆయన వృషభ రాశిలోకి అనగా కృత్తిక రెండో పాదంలోకి వెళుతున్నప్పుడు ఆ ముక్కోటి దేవతలు వచ్చి ఆ నర్మదా నదిలో స్నానం చేస్తారు ఆ స్నానం చేయడం అంటే అంటే ఎందుకు చెప్పారంటే ఆ విషయాన్ని ఆ నదికి ఆ శక్తి వస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది సో ఎప్పుడైతే ఆ పుష్కరుడు ప్రవేశించినటువంటి టైం నుండి మనం స్నానం చేస్తామో పన్నెండు రోజుల ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఈ పన్నెండు రోజుల పాటు ఆ నదికి ఒక సం ఒక ప్రత్యేకమైన పవర్ ఉంటుంది అందులోను అఘమర్షణ స్నానం అనేటువంటిది చెప్పారు అనగా ఏదైనా ఒక నదికి పుణ్య నదికి గాని పుష్కరానికి గాని వెళ్ళినప్పుడు సంకల్ప పూర్వకంగా స్నానం చేయాలి సంకల్పం చెప్పుకోకుండా చేస్తే అది మలమర్షణ స్నానం అవుతుంది అంటే శరీరాన్ని శుద్ధి చేసుకోవడమే అవుతుంది కానీ అఘమర్షణ ఉండదు ఎలా సంకల్పం చెప్పుకోవాలి ఉదాహరణకి మన అక్కడికి వెళ్ళినప్పుడు మన జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలను పోగొట్టుకోవడానికి మమ మయ ఆలోచిత అనాలోచిత సమస్త దుష్కర్మ దోష నివారణార్థమును లేకపోతే జనరల్ గా మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్ప పూర్వకంగా చెప్పాలి అలాగే మనం ఇప్పుడు ఏం చెప్తాం మేము గోదావరి జిల్లాలో ఉంటే మేరోహ దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్ ఈశాన్య ప్రదేశే అంట అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఆ సంకల్పం చెప్పుకోవాలి అలా ఏదైనా ఒక బ్రాహ్మణ అక్కడ లోకల్ గా ఉండేటువంటి వారిని వాళ్ళు చక్కగా జరుగుతుంది శాస్త్రోక్తంగా అఘమర్షణము అన్నారు అంటే పాపాలను పోగొట్టేటువంటి స్నానము అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళ వాళ్ళకి ఇంకో ప్రత్యామ్నాయం ఉంటా ఉంటుంది ఏదైనా మంత్రపూర్వకంగా చేయొచ్చు గంగే జీవన కృష్ణ గోదావరి సరస్వతి మనం చెప్తాం లేదా అక్కడికి వెళ్ళిన శక్తివంతులు ఎవరైతే ఉంటారో వారు చాలా మంది ఇప్పుడు సహాయం చేసే ఉన్నారు వాళ్ళు ఆ నీళ్ళు పోసుకోవచ్చు సంకల్పం చెప్పుకోవచ్చు ఏదేవైనా ఆ నీళ్లకి పన్నెండు రోజులు ఆ శక్తి ఉంటుంది కాబట్టి ఇంట్లో అయినా సరే చేయొచ్చు అద్భుతం ఇది పుష్కరానికి సంబంధించినటువంటి అంశం అయితే మరి గురువు మారుతున్నారు కాబట్టి ఎట్లాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు సంవత్సరం మరి జన్మలోకి వస్తున్నారు ఆ గురు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ సంవత్సర కాలం పాటు ఇక్కడ చాలా మంది ఏం ఆలోచిస్తారంటే ఇది కేంద్ర స్థానం కదా కోణ స్థానం కదా గురుడు జన్మరాశిలోకి వస్తే యోగిస్తారని అనుకుంటారు కానీ అది అపోహ మాత్రమే జాతకం వేరు గోచారం వేరు గోచార భాగానికి వచ్చేసరికి ద్వాదశాష్టమ శనియర్ కంగారక గురువు కురువంతి ప్రాణ సందేహం స్థాన భ్రష్టం ధనక్షయం అన్నారు అనగా ఆ స్థానాల్లో ఉండకూడదు అందులో జన్మరాశి కూడా ఒకటి రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం అన్నారు అనగా రాజకోపము అంటే వాళ్ళు ఉన్నతాధికారులు అవ్వచ్చు ప్రభుత్వాధికారులు అవ్వచ్చు దేని వల్లనైనా సరే కొంత విరోధం వస్తుంది యశస్సు హాని కలుగుతుంది అనగా వారి మీద ఏదైనా దుష్ప్రచారం జరగడం కానీ లేదా వాళ్ళు ఇబ్బంది పడేటువంటి విధంగా ఏదైనా జరుగుతూ ఉండడం కాని ఇలా గురుడు ఏం చేస్తారు అంటే ఆ జన్మ రాశికి రాశి అనగా మనస్సు మానసికమైనటువంటి సమస్యల్ని ఎక్కువ ఇస్తారు లగ్నం అంటే శరీరం రాశి అంటే మనస్సు చంద్రుడి స్థానం కాబట్టి ఈ సంవత్సర కాలం పాటు ఏంటి అంటే కొంత మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది అయితే ఇందులో ఇంకో విషయం ఏంటి వీరికి లాభస్థానంలో రాహు ఉన్నారు రాహు బలం ఉంది కాబట్టి గురుడు కొంత ప్రతికూలంగా ఉన్న పర్వాలేదు గురుడిచ్చే చెడు ఫలితాలని రాహు బ్యాలెన్స్ చేస్తారు కానీ అనుభవించవలసినవి ఉంటాయి ఉదాహరణకి ఏదైనా దుష్ప్రచారం జరిగింది అనుకోండి లాభంలో రాహు ఉన్నప్పుడు దాన్ని తగ్గిస్తారు కానీ ఫస్ట్ ఇది పడాల్సిందే పడ్డ తర్వాత తగ్గుతుంది అలాగే మెయిన్ ఉద్యోగం మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపెడతారు గురుడు అలాగే గురువు యొక్క దృష్టి ఐదు తొమ్మిది స్థానాలు అలాగే ఏడవ స్థానం మీద కూడా ఉంటుంది ఇవి ఒక కుటుంబానికి సంబంధించినటువంటి స్థానాలు అలాగే పూర్వపుణ్యానికి సంబంధించిన స్థానాలు గురుడు జన్మరాశిలో ఉన్నప్పుడు దేహాన్ని పెంచుతాడు అనగా బరువు పెరగడం గాని లేదా వంశ పారంపర్యంగా వచ్చేటువంటి ఏదైనా ఇబ్బందుల్ని కలగజేయడం గాని వాటిని కలగజేస్తారు సో ఎవరైతే క్రమశిక్షణ తోటి ముందుకు వెళతారో వారిని గురుడు ఏమీ చేయలేదు ఎంత ఇష్టమైన ఎప్పుడైతే నియమబద్ధమైన జీవితాన్ని గడుపుతారో అసలు గ్రహాలు వాళ్ళని ఏం బాధించం వారికి ఇవ్వవలసినటువంటి ఫలితాలను కొద్దిగా తగ్గించిస్తారు ఈ నియమబద్ధమైన జీవితం వల్ల అలాగే భాగ్యం మీద దృష్టి ఉంది కాబట్టి పూర్వపుణ్యాన్ని తగ్గిస్తాడు లేదు పుణ్యం చేయడాన్ని తగ్గిస్తారు ఆయన ప్రత్యేకించి అనగా ఇది వరకు వెళ్ళినంత ఫ్రీక్వెంట్ గా గుళ్ళకి వెళ్ళలేరు వృషభ రాశి వారు ఈ రానున్నటువంటి కాలంలో ఏదైనా తీర్థయాత్రలు చేద్దాం వాయిదా పడుతూ ఉంటే ఇది వరకు ఏడు గంటలే పని చేసేవారు ఇప్పుడు పది గంటల పని చేయవలసి వస్తుంది ఓవర్ టైం కూడా చేయవలసి వస్తుంది అలాగే కొంత బర్డెన్ లోన్ తీసుకుని ఇల్లు కొనుక్కోవడము లోన్ తీసుకుని వెహికల్ కొనుక్కోవడము లోన్ తీసుకుని బంగారం కొనుక్కోవడం లేదా బంగారాన్ని తాకట్టు పెట్టి ఏదైనా శుభ కార్యక్రమం చేయడం ఇలా ఏదైనా ఖర్చుతో కూడి ఉన్నటువంటి దాన్ని పెంచుతూ ఉంటారు సో అది బర్డెనే అది నిజానికి మన మీద భారమే కానీ మనం దాన్ని లగ్జరీగా అనుభవిస్తూ ఉంటాం ఇల్లు కొనుక్కోవడం మంచిదే కానీ అప్పు ఉంటుంది సో ఆ టైపు ఫలితాలని గురువు ఎక్కువగా ఈ సంవత్సరం పాటిస్తారు అలాగే సప్తమం మీద గురు దృష్టి ఎప్పుడైతే ఉంటుందో దాని వల్ల కమ్యూనికేషన్ మిస్కమ్యూనికేషన్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది అనగా జరిగి మనం ఏం మాట్లాడతామో దాన్ని వక్రంగా అర్థం చేసుకుంటారు ప్రతి ఒక్కరు కూడా దాని వల్ల కూడా కొంత ఈ గ్యాప్ అనేటువంటిది వస్తూ ఉంటుంది మాట పట్టింపులకి అవకాశం ఉండడం అలాగే గురుడు జన్మరాశిలో ఉన్నప్పుడు కొంత బుద్ధి చాంచల్యం ఉంటుంది అనగా ఈ చేయవలసిన పనులు ఏవైతే ఉంటాయో అవి వాయిదా వేసుకోవడము లేదా కొన్ని కొన్ని సార్లు తొందరపాటులో మర్చిపోవడం ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఉంటాయి కాబట్టి గురుడు జన్మరాశిలో సంచారం చేయడం అనేటువంటిది అంత మంచిది కాదు ఎట్లా అండి ఏం చేయమంటారు ఇంకా ఎంతసేపు గురువారు నాడు గురుడు ఆధిపత్యాన్ని వహించేటువంటి గురువారు నాడు చాలా నిష్ట తోటి ఉండాలి ఆ రోజు పసుపు రంగులో ఉండేటువంటి పళ్ళు అరటి పళ్ళు గాని లేదా ఆయనకు ఉండేటువంటి ధాన్యం శనగలు కాని వీటిని ఎక్కువగా దానం చేస్తూ ఉండాలి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎల్లో కలర్ కట్టుకోకూడదు అసలు వేసుకోకూడదు ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక ఎంప్లాయీ మీద కొంత వ్యతిరేకంగా ఉన్నారనుకోండి అతని మీద కోపం ఎలా తగ్గుతుంది అతను మీకు అనుకూలంగా నడుచుకున్నప్పుడే కదా సో మనం కూడా గురువు గారిని అనుకూలంగా మలుచుకోవడానికి ఆయనకి సంబంధించినటువంటి వస్తువులను దానం చేయడము లేదా ఆయనకి సంబంధించిన కలర్స్ వేసుకోకూడదు ఎందుకంటే ఆయన దృష్టి ఎప్పుడు మన మీద పడకూడదు మన పని మనం చేసుకోవాలి ఆయన దృష్టి మన మీద పడకూడదా వీడు ఏదో ఒకటి అంటే ప్రత్యేకంగా ఆయన మన మీద దృష్టి పెడితే మనం దాన్ని భరించలేము అసలే మనకి నెగిటివ్ గా ఉన్నాడు దాని మీద ఇరవై నాలుగు గంటలు కాన్సన్ట్రేట్ చేస్తే ఏదో ఒకటి తప్పు చేస్తాం అది దొరికిపోవడానికి అది ఒక అవకాశం ఇచ్చినట్టు అందువల్ల ఇది అవగాహన లోపం ఇది కూడా కలర్స్ కట్టుకోకూడదు ఆ దానాలు ఇవ్వాలి అలాగే గురువుకి సంబంధించిన స్తోత్రాల్లో దక్షిణామూర్తి ఆరాధన చాలా మంచిది గురువారం నాడు దక్షిణామూర్తి దేవాలయానికి వెళ్ళి ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయడం గానీ మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ లేదా విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం అని చెప్పి పదకొండు శ్లోకాలు అది చదివితే చాలా మంచిది ప్రతిరోజు అదొక అలవాటుగా లేదు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కూడా చాలా మంచిది తప్పకుండా తప్పకుండా ఈ ఆరాధనలు చేసుకుంటూ కొంచెం ధైర్యంగా ఉండి ఈ సంవత్సరాన్ని గడపాలి నెక్స్ట్ మళ్ళీ మిథునంలోకి వరకు కూడా అద్భుతం చాలా గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ నమస్తే